నమస్కారం. సఖీ కార్యక్రమానికి స్వాగతం. సఖులు, జీవితం ఒక పరుగు పందెం వంటిదని అంటూ ఉంటారు కదా. రకరకాల కోరికలతో అందరాన్ని దూర తీరాల్ని అందుకునేందుకు మనం తాపత్రయపడుతూ ఉంటాం. పరుగెత్తి పరుగెత్తి అలసిపోయి ఆఖరికి వెనక్కి తిరిగి చూసుకుంటే చాలా మందికి అశాంతే మిగులుతుందండి. ఆస్తులు, బంగారాలు, కార్లు మనిషికి భౌతిక సుఖం ఇవ్వగలుగుతాయి. కానీ మానసికంగా మనుషులు పేదవాళ్లుగానే మిగిలిపోతుంటారు. ఇలాంటి వాటి కోసమా నేను నా కాలాన్ని, శక్తిని, సర్వస్వాన్ని ధారపోసింది అని ఎప్పుడో ఒకప్పుడు బాధపడుతుంటాం. చాలా మంది ప్రవక్తలు, పెద్దలు నీకు ఆనందం ఇచ్చే అసలైన సంగతి ఏమిటో అన్వేషించు అని చెప్తూ ఉంటారు కదా. జీవితంలో ఏ విషయానికి ఆలస్యంగా తెలుసుకోగలిగాను అని అనుకుంటూ దిగులు చెందకూడదటండి. ఇప్పుడైతే కార్యక్రమం చూసేయండి, ఆ తర్వాత ఏం చేయాలో మాట్లాడుకుందాం.
కళాసౌరభం కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనతో పాటు కళాసౌరభంలో ఎవరున్నారో తెలుసా అండి? ప్రముఖ యువ గాయని, ఎన్నో రకరకాల పాటలతో మనందరినీ మంత్రముగ్ధుల్ని చేసినటువంటి పర్ణిక గారు. సో ఈ రోజు ఆమె మాటల్లో ఆమె గురించి మనం తెలుసుకుందాం. హాయ్ పర్ణిక గారు, ఎలా ఉన్నారు?
హాయ్, నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాము. మీరు ఎన్నో రకరకాల పాటలు పాడారు. ఈ కార్యక్రమంలో మరి ముందుగా ఒక పాటతో ప్రారంభిద్దాం.
తప్పకుండా. పాడలేను పల్లవైన భాషరాని దానను, వెయ్యలేను తాళమైన లయనే నెరుగను, తోచింది చెప్పాలని ఎదుటికొచ్చి నిలుచున్నా, తోచిన మాటలని వరుస కట్టి అంటున్నా, పాడలేను పల్లవైన భాషరాని దానను, వెయ్యలేను తాళమైన లయనే నెరుగను, తోచింది చెప్పాలని ఎదుటికొచ్చి నిలుచున్నా, తోచిన మాటలని వరుస కట్టి అంటున్నా.
వావ్, నిజంగా చాలా చాలా బాగుంది. మనం ప్రారంభంలో కూడా మంచి సాంగ్ పాడారు. Thank you very much అండి. అసలు మీరు పుట్టింది పెరిగింది, మీ చదువు గురించి చెప్తారా?
యా, పుట్టింది నేను బళ్ళారిలో పుట్టాను, కర్ణాటకలో.
ఓకే,
అండ్ నా థర్డ్ స్టాండర్డ్ వరకు మళ్ళీ కరీంనగర్లో చదివాను. మళ్ళీ ఫోర్త్ నుంచి మొత్తం హైదరాబాద్ అనమాట.
డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ అన్నీ కూడా టచ్ చేశారు.
యా యా
ఓకే, సంగీతం ఎవరి దగ్గర నేర్చుకున్నారు?
సంగీతం చిన్నప్పటి నుంచి నేను పాడేదాన్ని. అయితే మమ్మీ వాళ్ళు గుర్తించి, మమ్మీ డాడీ గుర్తించి, నానమ్మ కర్ణాటిక్ వోకల్ సింగర్ అనమాట.
ఓకే,
సో నేను థర్డ్ స్టాండర్డ్ నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత నానమ్మ ఇంకా కూర్చోబెట్టి సరిగమలన్నీ నేర్పిస్తుండేవాళ్ళు. నేను అప్పుడు ఏదో సరదాగా నేర్చుకునేదాన్ని. కానీ ఒక టెన్త్ స్టాండర్డ్కి వచ్చిన తర్వాత రామాచారి గారు లిటిల్ మ్యూజిషియన్స్ అకాడమీలో నేను జాయిన్ అవ్వడం జరిగింది. సో అక్కడ యాక్చువల్గా ఫిల్మ్ మ్యూజిక్ అంటే ఏంటి, లైట్ మ్యూజిక్ అంటే ఏంటి, కాంపిటీషన్ అంటే ఏంటి, అసలు ఫిలిం ఇండస్ట్రీ అంటే ఏంటి అనేది నాకు అక్కడ తెలిసిందనమాట.
మీకు బాగా నచ్చిన పాట అంటే మీరు ఫస్ట్ టైం మూవీస్లో కానీ లేకపోతే ఒక స్టేజ్ షోస్లో కానీ చిన్నప్పుడు ఎప్పుడు పాడారు, ఏ పాట పాడారు?
ఓకే, బోల్డ్ అన్ని పాటలు పాడాను, చాలా పాడాను. అందులో ఒకటి అంటే ఎక్స్ పిచ్చి వాయ్ పిచ్చి ఏదో పిచ్చి ట్యూన్ చేసి పాడానంటే ఎక్కును పిచ్చి, నా పరువాలన్నీ నూరు పాళ్ళు పడి చచ్చేరంతా పోరగాళ్ళు, అడుగెట్టిన చోటల్లా అణుయుద్ధాలే మొదలయ్యే అంతే.
అసలు మీకు మూవీస్లో ఛాన్స్ ఎలా వచ్చింది?
మూవీస్లో నేను చెప్పాను కదా, శ్రీ రామాచారి గారి దగ్గర నేను జాయిన్ అవ్వడం జరిగిన తర్వాత కొన్ని రోజుల తర్వాత ఆయన ఎలా చేస్తారు అంటే మంచిగా పాడే వాళ్ళని ఇండస్ట్రీకి మెల్లగా ఇంట్రొడ్యూస్ చేస్తారనమాట. అలా పోతే పోనీ అని ఒక సినిమా వచ్చింది తమ్మారెడ్డి భరద్వాజ్ గారిది, దానికి కోరస్ పాడడానికి మమ్మల్ని పంపించారు. అయితే మా సీనియర్స్తో పాడడం వాళ్ళంతా జరిగిందనమాట. అలా మెల్లమెల్లగా రీ రికార్డింగ్స్, కోరస్ అందరికీ పాడడం. ఈ తరుణంలో పరారే అని చెప్పి ఒక మూవీకి శ్రీ మురళీధర్ గారు అని చెప్పి ఆయన మ్యూజిక్ డైరెక్షన్ చేశారు. సో అది అందరు కొత్త మూవీ అనమాట. అప్పటికి నేను ఆ సినిమాలో ఒక ఫైవ్ ట్రాక్స్ నేనే పాడాను. అందులో ఫైనల్గా టూ ట్రాక్స్ వాళ్ళకి బాగా అనిపించి అలాగే ఉంచేశారనమాట. That was my first songs. అందులో కూడా ఒక మాస్ సాంగ్ పాడడం జరిగింది. గరం గరం గటు మసాలా, నరం నరం నిష ఎక్కాలా, క్షణ క్షణం ఉప్పు పెరగాల, హే చిందులేసి ఆడాలా, గరం గరం ఘాటు మసాలా, నరం నరం నిష ఎక్కాలా, క్షణ క్షణం ఉప్పు పెరగాల, హే చిందులేసి ఆడాలా.
ఇప్పటి వరకు ఎన్ని సాంగ్స్ పాడారు?
నేను ఇప్పటి వరకు twenty five to thirty songs అంటే మూవీ సాంగ్స్ పాడడం జరిగింది. దాని కాకుండా ఆల్బమ్స్ తర్వాత అవన్నీ కూడా yeah private albums అవన్నీ.
నన్ private albums, వాటిల్లో మీకు బాగా నచ్చిన సాంగ్?
యా బాగా నచ్చిన సాంగ్ అంటే నేను రీసెంట్గా పాడిన దేనికైనా రెడీ మూవీలో పాడాను.
ఓకే,
అంతకుముందు బాడీ గార్డ్, నిప్పు వాటిల్లో కూడా పాడ పాడడం జరిగింది. బాడీ గార్డ్ పాడతాను. ఉమెగోడు వీడు నీకు బాడీ గార్డా, సూటు బూటు వేసుకున్న అడ్డుగోడా, అడవి నుండి బయటపడ్డ అన్న వీడా, ఎర్రగడ్డ ఆసుపత్రి దూకినోడా, ఫెవికాల్ ఫెవిక్విక్ సినోడు, ఎవ్రీ టైం ననంటే ఉంటానంటాడు, సిక్స్ ఫీట్ హైట్ ఉన్న వైరస్గాడు, పట్టుకుంటే వదలడే what to do, బందరాయే మగాడే ఇలా వచ్చాడు, ఒబామా ఒసామా మిక్స్ అయినోడు, మెల్ట్ కానీ ఐసులా బాయిల్ కానీ రైసులా, ఫీలింగ్స్ లేని ఫేసుతో ఉంటాడు, అవతారో బాడీ గార్డో.
చక్రి గారి ఆధ్వర్యంలో మీరు చేసినటువంటి ఒక మంచి పాట పాడతారా?
యా, నేను చెప్పినట్టు దేనికైనా రెడీ అనే మూవీలో మంచు విష్ణు యా దీంట్లో పాడ పాడడం జరిగింది.
న్యూ ఓకే.
నేను హేమచంద్ర డ్యూయట్ పాడాము. నన్నట్ట పొగిడే మాక నాకే పొగబెట్టే మాక సోపేస్తూ ఉంటే పెదట్టగా, నన్నట్ట మోసే మాక మాటలతో ముంచే మాక నసబెడుతూ ఉంటే పెదట్టగా.
ఇండస్ట్రీలో చాలా మంది మ్యూజిక్ డైరెక్టర్స్ ఉన్నారు కదండి. ఇప్పుడు మీరు ఆల్రెడీ వర్క్ చేసిన వాళ్ళు కాకుండా ఇంకా వేరే మ్యూజిక్ డైరెక్టర్స్ వీళ్ళతో వర్క్ చేస్తే నాకు బాగుంటుంది అని అనిపించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
అంటే వీళ్ళతో వర్క్ చేస్తే నాకు బాగుంటుంది అనడం కన్నా వీళ్ళతో వర్క్ చేయాలి అన్న పాయింట్ నాకు చాలా ఉందండి. అంటే వర్క్ చేయడం కన్నా ఫ్రాంక్లీ స్పీకింగ్ ఇళయరాజా గారిని అట్లీస్ట్ నేను ఒకసారి చూడాలి, పర్సనల్గా నేను వెళ్ళి కలవాలి అన్న ఇది మాత్రం నాకు చాలా ఉంది. ఆయన దగ్గర వర్క్ చేస్తే ఇంకా నేను అనుకున్నది ఓకే యాజ్ అ సింగర్ నాకు ఒక ఒక కోరిక తీరింది అన్న పాయింట్ మాత్రం నాకు డెఫినెట్గా ఉంటుంది.
సింగర్గా.
యా,
ఓకే, మీరు ఇప్పుడు తెలుగులో ఎన్నో పాటలు పాడారు. తెలుగులో కాకుండా వేరే భాషల్లో ఏమన్నా పాడారా?
తమిళ్లో పాడాను, తర్వాత మలయాళం, తర్వాత బంజారా వీటిలో పాడాను. మలయాళంలో అయితే అరుంధతి మలయాళంలో చిత్ర గారు పాడిన పాటకి కోరస్ పాడామన్నమాట.
ఓకే, అరుంధతి మలయాళంలో.
యా యా అరుంధతి మలయాళంలో.
ప్రతి ఒక్క సింగర్కి కూడా లైఫ్లో ఇలాంటి సాంగ్ నేను పాడితే బాగుంటుంది, నేను పా నాకు రా అట్లాంటి ఆఫర్ రావాలి అనిపిస్తూ ఉంటుంది. మీకు ఎలాంటి సాంగ్ పాడాలని ఉంది?
ఎలాంటి సాంగ్ అంటే ఫ్రాంక్లీ స్పీకింగ్ నాకు నేను ఇంతకు ముందు చెప్పినట్టు అన్ని పాటలు నేను ఎంజాయ్ చేస్తాను. అండ్ మెలడీస్ కానీ ఫాస్ట్ నెంబర్స్ కానీ నేను ఎక్కువ ఫ్రాంక్లీ నేను ఎక్కువ హ్యాపీగా ఉన్నప్పుడు ఓన్లీ మా సాంగ్స్ వింటాను. నాకు ఎలాంటి పాట ఇచ్చినా నేను పాడతాను. అండ్ ఎలాంటి పాట ఇచ్చినా నేను న్యాయం చేయాలి అన్న పాయింట్ నాకు చాలా ఉంటుంది. అంటే పర్ణిక వస్తే ఎలాంటి పాట అన్నా పాడుతుంది అన్న పేరు తెచ్చుకోవాలని నాకు చాలా కోరిక అన్నమాట.
ఓకే పర్ణిక గారు, మన తెలుగులో మాత్రమే కాకుండా మీకు వేరే లాంగ్వేజెస్లో కూడా మంచి మంచి ఆఫర్స్ రావాలని సఖీ ద్వారా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Thank you very much అండి.
Thank you very much.
Thank you. అలాగే మీకు కూడా thank you very much. అలాగే సఖీ వాళ్ళకి కూడా thank you very much అండి. నన్ను ఇలా వచ్చి కొంతసేపు నన్ను మాట్లాడించి నా నుంచి మంచి పాటలు రప్పించినందుకు thank you so much.
ధన్యవాదాలు.